అంగన్వాడీ కేంద్రంలో పిల్లలు 9 గంటలకు అంగన్వాడీ కేంద్రానికి వచ్చినప్పుడు వాళ్ళకి 9 నుంచి 4 వరకు ఏ ఏ టైంలో ఏమేమి కార్యక్రమాలు చేస్తారో నేను వివరిస్తానండి. వాళ్ళు 9 గంటలకు మా అంగన్వాడీ సెంటర్కి వచ్చినప్పుడు 9 నుంచి 9:20 వరకు, అంటే ఒక 20 నిమిషాలు అనేది అంగన్వాడీ కేంద్రానికి రాగానే సంభాషించాలండి వాళ్ళతోటి. వాళ్ళు పరిశుభ్రత గురించి, స్నానం చేసి వచ్చారా లేదా, ఏంది ఎలా అనేది వాళ్ళతో మాట్లాడాలి, పిల్లల్ని పలకరించాల్సి ఉంటుంది. అలా ఒక 20 నిమిషాలు 9 నుంచి 9:20 వరకు జరుగుతుంది. తర్వాత 9:20 నుంచి 9:40 వరకు ఆటలండి. అంటే మా దగ్గర ఉన్నటువంటి లెర్నింగ్ కార్నర్స్ బొమ్మలు అవి తయారు చేసిన వాటితోటి పిల్లల్ని ఆడించడం జరుగుతుంది. లోపల అంగన్వాడీ కేంద్రంలో బొమ్మలు ఇచ్చి పిల్లలతోటి ఆడించడం జరుగుతుంది. ఉదయం రాగానే సంభాషించడం, తర్వాత వాళ్ళని బొమ్మలతోటి ఆడిపించడం జరుగుతుంది 9:40 వరకు. 9:40 నుంచి 10:10 వరకు మంచి అలవాట్ల గురించి సంభాషించాల్సి ఉంటుంది. నెలకు వచ్చేసి 1-2 మంచి అలవాట్లు ఉంటాయండి. ఒక్కో నెలలో రుమాలు ఉపయోగించటం, చెప్పులు వరుసలో పెట్టడం, పిల్లలు చెప్పులు లైన్లో ఇప్పేది అలవాటు చేసుకోవాలి. అలాగే డస్ట్బిన్ని ఉపయోగించటం, చెత్తబుట్ట ఎలా ఉపయోగించాలి, వాళ్ళు స్నాక్స్ అవి తీసుకొని వచ్చినప్పుడు తిన్నాకల బిస్కెట్ ప్యాకెట్, కురుకురేలు అలాంటివి తెచ్చుకున్నప్పుడు ఉదయం రాగానే చాలా వరకు పిల్లలు తినే తెచ్చుకుంటారు. అవి తిని వెళ్ళి అది అనేది డస్ట్బిన్లో వేయటం, వాళ్ళకి అలవాటు చేయటం, ఇలా మంచి అలవాట్లు అనేది నేర్పించాల్సి ఉంటుంది. నెలకు ఒక మంచి అలవాటు 1-2 అనేవి నేర్పించాల్సి ఉంటుంది. తర్వాత 10:10 నుంచి 10:30 పాటలు, పిల్లలకి పాటలు పాడించడం జరుగుతుంది. 10:10 నుంచి 10:30 వరకు పాటలు పాడించడం జరుగుతుంది. 10:30 నుంచి 10:45 వరకు ఉదయం స్నాక్స్, ఉడకబెట్టిన గుడ్డు అనేది పిల్లలకు తినిపించాల్సి ఉంటుంది అంగన్వాడీ సెంటర్లోనే, అంగన్వాడీ కేంద్రంలో. 10:45 నుంచి 11:05 వరకు శాస్త్రీయ పరిజ్ఞానం పిల్లగాళ్ళతోటి అనేది కృత్యాలు చేయించాల్సి ఉంటుంది. శాస్త్రీయ పరిజ్ఞానం ప్రీ స్కూలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. 11:05 నుంచి 11:30 వరకు ఆటలు ఆడిపించడం జరుగుతుంది పిల్లల్ని. 11:30 నుంచి 11:50 వరకు పిల్లగాళ్ళకు కథలు చెప్పడం అనేది జరుగుతుంది పిల్లలకి. 10:50 నుంచి 12:15 వరకు సృజనాత్మక కార్యక్రమాలు. శాస్త్రీయ పరిజ్ఞానము అని అంటే పిల్లలకి ఇప్పుడు నీటిలో మునిగేవి, తేలేవి అనేది మనం ఒక గ్లాస్ వాటర్లో తీసుకొని మామూలుగా ఏదైనా పేపర్ వేస్తే అది మునగదు, రాయి వేస్తే అది మునిగిద్ది. ఇది ఎందుకు మునిగింది, బరువు ఉంది కాబట్టి, తేలికగా ఉంది. అలాంటిది శాస్త్రీయ పరిజ్ఞానంలో పిల్లలకు అనేది నేర్పించడం జరుగుతుంది. సృజనాత్మక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఎప్పుడు 10:50 నుంచి 12:15 వరకు.
ఇవి వచ్చేసి పిల్లలకి వాళ్ళు స్కెచ్తో కానీ ఏదైనా బొమ్మలు వేయటం, మా దగ్గర ఉన్నటువంటి బుక్స్లో వాళ్ళు స్కెచ్లతో నింపటం, పువ్వులు కాయలు లాంటివి అవి ఉంటాయి, వాటిలల్లో నింపించటం, రంగులతోటి అద్దించటం, అలాంటి సృజనాత్మక కార్యక్రమాలు అనేవి జరిపించడం జరుగుతుంది. 12:15 నుంచి 1 గంట వరకు, ఉదయం 12:15 నుంచి 1 గంట వరకు మధ్యాహ్న భోజనం అనేది పిల్లగాళ్ళకి తినిపించడం జరుగుతుంది. మధ్యాహ్న భోజనం వీళ్ళకి 12:15 నుంచి 1 గంట లోపు భోజనం అనేది పెట్టడం జరుగుతుంది. తర్వాత 1 గంట 1 నుంచి 2:30 వరకు వాళ్ళని తిన్నాకాల చేతులు కడిగి మంచిగా వాళ్ళకి పట్టాలు కానీ ఏదైనా మాకు ఇచ్చినటువంటివి వాళ్ళకి పరిచి వాళ్ళని పడుకోబెట్టడం జరుగుతుంది. కార్పెట్ ఇచ్చారు పడుకోవడానికి పిల్లలకి, చాలా మందం ఉంటాయండి అవి. ఆ కార్పెట్లు పడుకుంటే అది కొంతమంది టాయిలెట్ కూడా పోస్తారు పడుకున్నప్పుడు, అవి తడుస్తున్నవి. అందుకనే మేము కొన్ని పట్టాలు ఇట్నే ఏమన్నా పిండి గోతాలు ఉంటే అవి కుట్టుకొని వాటిని పడుకోబెట్టడం జరుగుతుంది పిల్లల్ని. మధ్యాహ్నం నిద్ర సమయం అన్నట్టు 1 నుంచి 2:30 గంటన్నర వరకు నిద్రపోవడం జరుగుతుంది. 2:30కు వాళ్ళు నిద్ర లేచినా గల పూర్వపఠన పూర్వలిఖిత కృత్యాలు చేయించడం జరుగుతుంది. పూర్వపఠన పూర్వలిఖిత అంటే రాయటానికి చదవటానికి ముందు మనమేమి అక్షరాలు నేర్పటం అలాంటివి ఇప్పుడు అనేది జరుగుతుంది. ఈ టైంలో 2:30 నుంచి 2:50 వరకు, 2:50 నుంచి 3 గంటల వరకు స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ ఉంటవి. మురుకులు పిల్లలకి మురుకులు అనేవి స్నాక్స్ పెట్టడం జరుగుతుంది. అప్పుడు పిల్లలు స్నాక్స్ తినేస్తారు. 3:05 నుంచి 3:05 నుంచి 3:30 వరకు లోపల ఆటలు, స్వేచ్ఛ ఆటలు, లోపల బయట స్వేచ్ఛ ఆటలు. ఇంకా వాళ్ళు లోపల ఆడించిన ఏం లేదు, కొన్ని బయట ఆడే ఆటలు కూడా ఉంటాయి కాబట్టి అవి స్వేచ్ఛ ఆటలు పిల్లలకు ఆడించడం జరుగుతుంది. 3:30 నుంచి 4 గంటల వరకు పునశ్చరణ, ఏం చెప్పుకున్నారా ఈరోజు అనేది వాళ్ళతో మాట్లాడటం ఉంటుంది. 3:30 నుంచి 4 గంటల వరకు పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళటం జరుగుతుంది. ఇదండి 4 గంటల వరకు మేము పిల్లలతో చేయించే కృత్యాలు అంగన్వాడీ సెంటర్లో. ఆ పిల్లలు పడుకున్నాకాల వాళ్ళని లేపి స్నాక్స్ పెట్టి తర్వాత వాళ్ళతో మనం మాట్లాడి మనం ఇవాళ ఏం ఆడుకున్నాం, ఏం కథలు చెప్పుకున్నాం అనేది వాళ్ళతో సంభాషించి ఇంకా తర్వాత 3:30 నుంచి 4 గంటల వరకు వాళ్ళని ఇంటికి రెడీ చేసి పంపించడం జరుగుతుంది. కొంతమంది అయితే టయానికి వచ్చి తీసుకుపోతారు, కొంతమంది రాకపోతే మేమే చాలా వరకు రారు, ఒక్కళ్ళిద్దరే. ఉదయం మటుకు అందరు తీసుకొచ్చి మా అంగన్వాడీ సెంటర్లో అయితే ఉదయం వాళ్ళే తీసుకొచ్చి పంపించి వెళ్తారు. సాయంత్రం మటుకి మేము 2 బ్యాచ్లుగా ఒకవైపు కొంతమంది, ఒకవైపు కొంతమందిని తీసుకెళ్ళి పంపించడం, ఇంటికి తీసుకెళ్ళి వాళ్ళని పంపించి రావడం జరుగుతుంది. ఈరోజు జరిగిన కార్యక్రమాలు నేను వెనకాల వీడియోలో పెట్టానండి. నాకు ఈరోజు అంగన్వాడీ సెంటర్కి వచ్చేసి పిల్లలు 22 మంది వచ్చారండి అంగన్వాడీ సెంటర్కి. 22 మంది ఈరోజు మాకు అంగన్వాడీ సెంటర్కి అటెండ్ అయ్యారు. ఈరోజు జూన్ 29వ తారీఖు. కొంతమంది పెద్ద పిల్లలే స్కూల్కి పోకపోయినా కానీ మా పిల్లల్ని మటుకి బాగానే తీసుకొస్తున్నారండి. మోటివేట్ చేసుకున్నాము, చెప్పాము, తీసుకొస్తూనే ఉన్నారు. 4 గంటల వరకు ఉంచుతాము పిల్లల్ని. నర్సరీ పిల్లలు ఉన్నారు ఇందులో, ఎల్కేజీ పిల్లలు, యూకేజీ పిల్లలు ఉన్నారండి. ఇదండి టైం టేబుల్. ఎక్కువ ఇంతమంది పిల్లలు అంటే కొన్ని సెంటర్స్లో తక్కువ మంది పిల్లలు రావచ్చండి. కొన్ని సెంటర్స్లో పిల్లలు అనేవి కొంతమందికి మంచిగానే వస్తుంటారు, 20 మంది, 15 మంది వస్తుంటారు. నేను అనేది ఏంటంటే ఆయమ్మ ఒక్కతే చూసుకోవాలంటే చిన్న పిల్లలు ఇంట్లో ఇద్దరు పిల్లల్ని చూసుకోవాలంటే ఇబ్బంది. ఆయమ్మ ఒక్కతే చూసుకోవాలంటే మేము మీటింగ్లకు వెళ్ళినప్పుడు వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుందండి. కోతులు ఒకటి ఉంటాయి బయట, కనీసం అన్నం తినేటప్పుడు కూడా అవి పిల్లలు లోపల కూడా వచ్చేస్తుంటాయి. మాకు మీటింగ్లు బిఎల్ఓ మీటింగ్ అని పెడతారు, కొన్ని ట్రైనింగ్లు అన్నీ పెడతారు, మరి మిషన్ భగీరథ సర్వే అంటారు, 6 గ్యారంటీల సర్వే అని అంటారు. మమ్మల్ని ఏమి ఇట్లా తిప్పుతుంటే వాళ్ళు ప్రీ స్కూల్ అనేది వాళ్ళకి వెనకబడిపోతుంది. అందుకే అడుగుతూనే ఉన్నారండి మా టీచర్స్ అందరూ అడుగుతున్నారు, మాకు ఈ డ్యూటీస్ ఏం చెప్పొద్దని. పిల్లల్ని పంపించేటప్పుడు కూడా ఒక బజారు వాళ్ళు పై బజార్, అటువైపు బజారు మా సెంటర్ ఇక్కడ ఉన్నది, అటువైపు వెళ్ళే వాళ్ళు ఉంటారు, ఇటువైపు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరిని తీసుకొని పోయి అటు వాళ్ళని పంపించి మళ్ళీ వాళ్ళందరిని తీసుకొని రావాలంటే తెల్లారిద్ది, వాళ్ళు చిన్నగా నడుస్తుంటారు. ఆమె ఏం చేసిద్ది, నేను ఒకవేళ మీటింగ్కి వెళ్ళినప్పుడు వాళ్ళని అక్కడ ఉంచి ఎవరన్నా ఉంటే వాళ్ళకి చెప్పి పోవాల్సి వస్తుంది. ఒక రోజే తలుపేసి కూడా పోవాల్సి వస్తుంది. పిల్లల్ని లోపల పెట్టి వాళ్ళని పంపించి వచ్చి మళ్ళీ ఈ బజార్లో ఉన్న పిల్లల్ని తీసుకురావాల్సి ఉంటుంది. నేను ఈ నెలలోనే జూన్లోనే సూర్యాపేట మాకు ట్రైనింగ్ క్లాస్ అని సూర్యాపేట 3 రోజులు వెళ్ళినామండి. మాకు 100 కిలోమీటర్ల దూరం ఉంది సూర్యాపేట. నేను ఇక్కడ నుంచి 100 కిలోమీటర్లు డైలీ పోవటం 100, రావటం 100 కిలోమీటర్లు జర్నీ. సూర్యాపేట 3 రోజులు ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత వచ్చేసి ఒకరోజు సెక్టార్ మీటింగ్ రిపోర్ట్స్ అనేది వేసుకోవడం జరిగింది. మళ్ళీ మేము అక్కడ ట్రైనింగ్ అయిపోయి వచ్చిన వాళ్ళం, అంటే మండలానికి ఇద్దరికి ఇచ్చారు మా మండలంలో ట్రైనింగ్. మేము మళ్ళీ కోదాడ ప్రాజెక్టులో మా సెక్టార్లో ఉన్న వాళ్ళందరికీ మళ్ళీ మేము వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలంట. ఈ యొక్క 3 రోజులు మన సూర్యాపేట 3 రోజులు, ఇవి 3 6 మీటింగ్ ఒక రోజు 7. అంటే మేము ఈ నెలలో జరిగింది ఒకవేళ 24 ఆదివారాలు పోతే 24, 25 రోజులు ఉన్నా కానీ ఈ 25 రోజులల్లో ఈ మీటింగ్లకు 6 రోజులు పోతే ఇంకా ముందు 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 ఇంకెన్ని మీటింగులు ఉంటాయో. మళ్ళీ ఈలోపు మళ్ళీ మిషన్ భగీరథ సర్వే అని అంటారు, లేదా ఏదైనా ప్రోగ్రామ్ చేస్తున్నాం అంటారు గ్రామ పంచాయతీ లెవెల్లో. ఇలాంటివి అనేవి అంగన్వాడీ టీచర్లకు పెట్టడం వల్ల మేము పిల్లలు అనేవి అసలు చాలా భయం వేస్తుందండి. పిల్లలు కోతులు, మేము పిల్లల్ని ఇద్దరిని తీసుకున్నాం, ఇద్దరం ఆయమ్మ నేను ఇద్దరం తీసుకొస్తున్నాను. కోతులతో భయము. ఆ పిల్లలు వచ్చే వాళ్ళు కాముగా రారు. ఆ కోతులు పక్కన ఉంటే వాటిని అది ఇది అని అంటే మా అందరి మీద ఎగబడతాయి అన్నట్టు. వాళ్ళకి తెలవదు కాబట్టి తల్లుల్ని వచ్చి తీసుకుపోండి అని అంటే కొంతమంది ఇండ్లలో ఉంటారు, ఉండరండి, చేలకు పోతుంటారు కాబట్టి పనికి. ఇద్దరం అనేది ఉంటేనే తప్పనిసరిగా సెంటర్ చూసుకోవటం బాగుంటుంది. మాకు కానీ మీటింగ్లు మరీ ఎక్కువ పెట్టుకోకుండా అత్యవసరం అయితేనే మాకు మీటింగ్స్ అనేవి పెట్టాలి. ఈ బిఎల్.